కాకినాడ జిల్లా ప్రత్తిపాడు ఎమ్మెల్యే వర్పుల సత్యప్రభ మేరకు ప్రతిపాడు గ్రామంలో స్థానిక పరిషత్ ఉన్నత పాఠశాలలో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికలలో తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి నాయకుల ఆధ్వర్యంలో కూటమి చైర్మన్ గా మాదే రాజబాబు వైస్ చైర్మన్ గా ముద్దు నాగమణి ఎంపికయ్యారు ఈ కార్యక్రమంలోని గ్రామ సీనియర్ తెలుగుదేశం నాయకులు మాజీ సర్పంచ్ యాళ్ల విశ్వేశ్వరరావు కొమ్మల కన్నబాబు రాపూరి తాతాజీ మాజీ సర్పంచ్ మూర సత్యనారాయణ ప్రసాద్ మాజీ ఎంపీటీసీ శెట్టిపత్తుల వీరబాబు పోలిశెట్టి శ్రీను మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు అభిమానులు బీజేపీ జనసేన కూటమి సభ్యులు మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు ఈ సందర్భంగా చైర్మన్ రాజబాబు వైస్ చైర్మన్ ముద్దు నాగమణిలు మాట్లాడుతూ పాఠశాలలో అభివృద్ధి కొరకు అన్ని విధాలుగా తమ వంతు కృషి చేస్తామని అన్నారు నాకు ఇచ్చిన అవకాశానికి అందరికీ హెడ్ మాస్టర్కి మాస్టర్లందరికీ అందరికీ వందలండి నాకు ఇచ్చిన పదవిని నూటి నూరు శాతం న్యాయం చేకూరుస్తానని గట్టిగా ప్రమాదం చేసి చెప్తున్నామండి ఇందులో స్కూల్లో ఉన్న కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నీ చేయడం కోసం నా ఛాయచేత్రాన్ని ఫిక్స్ చేస్తానండి ఈరోజు జిల్లా ప్రజాపరిషత్ ఉన్నత పాఠశాల ప్రతిపాదనందు స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎలక్షన్స్ ఏకగ్రీవంగా ప్రశాంతయుతమైనటువంటి వాతావరణంలో పూర్తి చేయడం జరిగిందండి చైర్మన్గా చైర్మన్గా శ్రీ మాదే రాజేంద్ర కుమార్ గారు ఎన్నికవడం జరిగిందండి అదేవిధంగా వైస్ చైర్మన్గా శ్రీమతి ముద్దు నాగమణి గారు ఎన్నికవ్వడం జరిగిందండి నేను ఈ కొత్త ఎస్ఎంసీ సభ్యులను పాఠశాల అభివృద్ధికి అందరూ కూడా సహకరించవలసిందిగా కోరడం జరిగిందండి మా పాఠశాలకు ఉన్నటువంటి అనేక సమస్యలను కూడా వివరించడం జరిగింది వీరందరూ కూడా చాలా సానుకూలంగా స్పందించి పాఠశాలకు అవసరమైనటువంటి అన్ని వస్తువులను కూడా సమకూర్చడానికి తమ అంగీకారాన్ని తెలియజేస్తున్నారండి ఈ సందర్భంగా సహకరించినటువంటి తల్లిదండ్రులకు పత్రికా ప్రతినిధులకు ఉపాధ్యాయ సిబ్బందికి తల్లిదండ్రులు అందరికీ కూడా గ్రామ పెద్దలకు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటే విరమిస్తున్నానండి నా అండి రాజా గారికి సత్యప్రాభదేవి గారికి మాకు ఈ అవకాశం ఇచ్చిన స్కూల్లో తల్లిదండ్రులకి తారక అందరికి కూడా ముందుగా నా ధన్యవాదాలు అండి మా వంద సాయం మేము స్కూల్కి మట్టికి అటువంటి ఆ లేకుండా అన్ని శుభ్రంగా చేస్తామండి అక్కడక్కడ స్కూల్ కూడా డామేజ్ ఉన్నాయి అవన్నీ మాకు వచ్చిన దాంతో మాకు సహకారం మేము స్కూల్కి అయితే మట్టికి ఎలాంటి నష్టం లేదండి అన్నీ బాగా చేస్తామండి అలాగే విద్యార్థులు కూడా బాగా చదువుకోవాలండి పిల్లలు స్కూల్లో ఎలాంటి భోజనాలు అది ఇవన్నీ ఇప్పుడు మట్టికి సహకార స్కూల్లో చాలా బాగుందండి గవర్నమెంట్ స్కూల్ అన్నా చాలా బాగుందండి ఇన్నాళ్ళ మీద ఇప్పుడు చాలా బాగా డెవలప్ అయింది కూడా అండి ఇన్నాళ్ళ ప్రైవేట్ స్కూల్లో పిల్లలు ఎక్కువగా వెళ్ళివారండి అలాంటి వాళ్ళు ఇప్పుడు అందరూ గవర్నమెంట్ స్కూల్కే వస్తున్నారండి పిల్లలు అది మాస్టర్లు చెప్పడం వల్ల మా స్టడీ బాగుండడం వల్ల ఇప్పుడు తల్లిదండ్రులు అందరూ ఇక్కడే జాయిన్ చేస్తున్నారండి పిల్లలు పిల్లలు కూడా అదేంటి మాకు కాడికి మాకు ఈ అవకాశం ఇచ్చిన మొత్తం గారికి నాయకులందరికీ నేను సినిమా సార్ హెడ్ మాస్టర్ కి అందరికీ చాలా రుణపడి ఉంటానండి బానే ఉందండి కాకపోతే మా పాఠశాలకు అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్య బౌండరీ వాళ్ళండి ప్రస్తుతం నేను ఈ కమిటీని బౌండరీ వాళ్ళు అడగదలుచుకున్నానండి అలా సమస్యలు ఎదుర్కోవడం జరుగుతుందండి అని భావిస్తున్నాను సార్ స్వర్గీయులు రాజగారు ఆశతో మన ఎమ్మెల్యే వర్ఫూ సత్యదేవి గారు ఆశతో నేను ఎన్నుకున్న కమిటీ మెంబర్ అందరికీ వందనండి నా పేరు మాజీ రాజేంద్ర కుమార్ నేను వయసు చక్ర చైర్మన్ కింద ఎన్నుకున్నాను నన్ను నేను నా వంతు సహకారం నా పదవి ఇచ్చినవి నేను కంపల్సరీ నేను నా సహాయాన్ని నా బాధ్యత నేను కంపల్సరీ చేస్తాను మా మా హెడ్ మాస్టర్ మా కంప్యూటర్ సభ్యులతో అందరితో చర్చించి ఈ స్కూల్కి ఏది అవసరమైతే అది కంపల్సరీ నేను సంస్కృతిలో చూస్తాను డెఫినెట్గా చేయాలని ఏంటంటే నేను ఈ స్కూల్లో చదువుకున్నాను ఇది నీ చదువుకున్నప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా సేమ్ అదే పరిస్థితిలో ఉంది స్కూల్ స్కూల్లో చాలా మార్చాలండి ఫస్ట్ మెయిన్ కాంపౌండ్ వాళ్ళు సార్ చెప్పిన కాంపౌండ్ వాళ్ళు కంపల్సరీ కట్టాలండి లేదంటే పిల్లలు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత అడ్మిషన్ చేయించుకొని బయటకు వెళ్ళిపోతున్నారు ఎవరు స్కూల్లో ఉంటలేదు అది ఒకటి తర్వాత ఇక్కడ డిస్ప్లెయిన్ విషయంలో అయితే కంపల్సరీ మనం గట్టిన కంపల్సరీ తీసుకోవాలండి తీసుకోవాలి అదే అండి సార్తో పచ్చి అడ్మిషన్ విషయమే జాయిన్ అయ్యి ఎవరైతే ఎంతమంది అయితే మానేశారో వాళ్ళ ఇంటికి వెళ్ళి పేరెంట్స్ని అప్రీచ్ చేయి చదువు బెనిఫిట్స్ ఏమి ఉంటాయని వాళ్ళకి చెప్పి సారు హెడ్ మాస్టర్ గారు బ్రహ్మంతో మళ్ళీ వాళ్ళకి చదువుని కొనవి అందించాలని చిన్న కోరికని అది కంపల్ డెఫినెట్ చేస్తాను